నరికాడంటే నరికేశాడు, నాలుగు వందల యాభై మంది నరికేశాడు. మిమ్మల్ని ఏం చేయాలి ఇప్పుడు? దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. బెత్తం వాడని కుమారుడు తన తండ్రికి విరోధి అవుతాడట. ఒక బెత్తం తీసుకురావాలా ఇక్కడి నుంచి, ఇక్కడ బెత్తం పెట్టుకోవాలి. అప్పుడు ఈ వార్త యెజెబెలుకి తెలిసింది. ఇశ్రాయేలీయులకు రాజుగా అహాబేమో రాజు, దేవుడేమో రాజుగా చేశాడు. యెజెబెలు పెళ్లి చేసుకున్నాడు. భార్య లౌకికానికి లోబడిపోయి రాజరికము భార్యకు అప్పగించాడు. ఇక పెత్తనం చేస్తుంది. ఆడపెత్తనం అంట పుచ్చిత్రం లాంటిదంట. ఆడపెత్తనం బోడి పెత్తనం అంటారు కదా, ఆడవాళ్ళు పెత్తనాలు చేయకూడదు వాక్య ప్రకారం. వాక్య ప్రకారం మీరు రక్షణ పొందారు కాబట్టి ఆడవాళ్ళకి పెత్తనం దేవుడు తీసుకు మీరు తీసుకుంటే దేవుడు ఇష్టపడడు మిమ్మల్ని. అప్పగించండి, పురుషులకు అప్పగించండి, ఏమైనా చేసుకొని ప్రార్థన మాత్రం చేయండి, వాళ్ళ మనసులు మారుతాయి. అంటాం కదా, ఆడపెత్తనం బో-, బోడి పెత్తనం. ఆడవాళ్ళ పెత్తనం అంటే పుచ్చిత్రం లాంటిదంట. పుచ్చిత్రం, పుచ్చిత్రం ఎందుకని ఉపయోగపడుతుందా? ఉపయోగపడుతుందా? ఎందుకు ఉపయోగపడదు? కాబట్టి ఆడవాళ్ళు పెత్తనం చేయకండి దయచేసి. మగవాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి. పురుషుడు క్రీస్తు సంఘ సంఘమునకు శిరస్సు, శిరస్సు, భార్యకు భర్త శిరస్సు. మీరు పెత్తనం తీసుకుంటే శిరస్సును అవమానపరిచినట్లే, అంటే క్రీస్తును అవమానపరిచినట్లే మీరు అని అర్థం. యెజెబెలుకి పెత్తనం ఇచ్చాడండి అహాబు, ఇశ్రాయేలీయులు నాశనం అయిపోయారు. ఆ యెజెబెలు యెహోవా ప్రవక్తలను భయపెట్టి భయ ప్రవక్తలుగా మార్చేసింది. అప్పుడు శాపం వచ్చి పడింది. ఏలియాకు రాసం వచ్చి, ఒరే మీరు నాశనం పోతున్నారా, నష్టమైపోతున్నారా, కష్టాలు గురవుతున్నారా, తెగుళ్ళు వచ్చేస్తున్నాయా, రోగాలు వచ్చేస్తున్నాయా, చచ్చిపోతున్నారా, ఎంతకాలం ఇలా ఉంటారా, రండిరా పిలిచి ఈ పని చేద్దాం, మీకు ఒక ఎద్దు మాకు ఒక ఎద్దు. ఇక్కడ కందకాలు తీశారు, అందులో నీళ్లు పోశారు, ఆ బలిపీఠం కట్టారు. దీన్ని తురకలుగా చేయించి ఆ కండలు దాని మీద పేర్చి పేర్చి మీరు చేయండి, ఆకాశం నుంచి అగ్ని దిగి వాటిని కాల్చి వేస్తే, దహించి వేస్తే వాడే దేవుడు అందాం. జరగలేదనుకో నేను చేస్తా, ఆయన చేస్తే ఆయన దేవుడు అందాం అన్నారు. అన్నాడు. ఏలియాకు అంత రోషం పుట్టి అవకాశం వచ్చింది, చేశారు చేశారు, వాళ్ళకి రాలా. ఏలియాకు అవకాశం ఇచ్చారు, చేస్తే ఆకాశం నుంచి అగ్ని వచ్చి కాల్చివేసింది. అప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా కేకలేశారు, యెహోవాయే దేవుడు.
ఈ అబద్ధ ప్రవక్తలు ఉంటే వీళ్ళు మళ్ళా చెడగొట్టేస్తారని ఏలియా కోపం వచ్చింది, అందరూ పట్టుకోండి అన్నాడు. అందరూ పట్టుకున్నారు. లక్షల కొలది ప్రజలు కదా ఇశ్రాయేలు పట్టుకుని ఆ వారి దగ్గర తీసుకెళ్ళి నరికేసాడండి. అంత రోషంతో ఒక్కొక్కటి నరికేశాడు. ఈ వార్త యెజెబెలుకి తెలిసింది. మరి రాణి కదా, సింహాసనం ఆమెదేగా, సైన్యం ఉంటారు, సైన్యాధిపతులు ఉంటారు, పీఠాధిపతులు ఉంటారు, మఠాధిపతులు ఉంటారు, సహస్రాధిపతులు ఉంటారు, ఎంతమంది ఉంటారు, వేల కొలది వేల కొలది సైనికులు ఉంటారు. వాళ్ళ చేతిలో డాలు ఉంటుంది, కత్తి ఉంటుంది, ఈట ఉంటుంది, ఒడిశాలు ఉంటుంది. వాళ్ళందరినీ పంపించిందండి ఈ ఒక్కరి మీదకి. అప్పుడు ఏలియా ఏలియా ఒక్కడేం చేయగలుగుతాడని పాపం పారిపోతున్నాడు, పారిపోతున్నాడు, పారిపోతున్నాడు. మనసు గతించేసింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ అన్నాడు, ప్రభా ఆ భక్తిహీనురాలు చేతులు నేను చచ్చిపోయే కంటే నన్ను చంపేయి, నా ప్రాణం తీసుకో. నేను ఇదే చెప్పా, యేసయ్య ప్రాణం తీసేవాడు కాదు, ప్రాణం పోసేవాడు. దేవుని స్తోత్రం. అది అంటే నేను చంపేస్తా, ఈ రాత్రి ఈమెను చంపేస్తా అంటది. మా యేసయ్య ప్రాణం పోతాడు, నిన్ను చంపుతాడు అన్నది. దేవుని బిడ్డలారా, కాబట్టి ఏలియా ఆ రీతిగా ఏలియా గారు ఇన్ని శ్రమలు వచ్చాయండి దేవుని పక్షాన ఉంటే. నేను కూడా చెప్తున్నాను మీకు, మీకు దేవుని పక్షాన మీరు నిలిస్తే నిందలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి, కరువులు వస్తాయి. అలా అని పిరికోల్లాగా ఇళ్లలో దాక్కోకు దాక్కుని ఉండకండి. పిరికోల్లాగా పిరికాత్మ కలిగినట్టుగా, భ్రమపరిచాత్మ కలిగినట్టుగా ఇళ్లలో దూరకండి. లోకములో విశ్వాసికి శ్రమ తప్పక కలుగును, సాతానుడు విడువక శోధింపక మానడు. చెప్పండి.